ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా తాజాగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై గుజరాత్ టైటన్స్ విజయం సాధించింది. ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగిన ఆ మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. విజయంలో పేసర్ హైదరాబాదీ అయిన మహమ్మద్ సిరాజ్ ఏకంగా నాలుగు వికెట్లు పడగొట్టి పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి గుజరాత్ జట్టుకు దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నాడు. అయితే ఇక ఈ సందర్భంగా తనకు man of the match award దక్కడమే కాకుండా తను కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే తన మనసులో ఇంత ఫ్రస్ట్రేషన్ ఉందా అనేది కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యపోయారనమాట అందరూ విని. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, హోమ్ గ్రౌండ్లో ఆడటం అనేది ఎంతో ప్రత్యేకమైన అనుభూతి. ప్రేక్షకులలో నా ఆ కుటుంబ సభ్యులు కూడా ఉండటం నన్ను ఇంకాస్త ఉత్సాహపరిచింది. అయితే నేను ఏడేళ్ల పాటు ఈ ఆర్సీబీకి ఆడాను. నా బౌలింగ్, నా మైండ్ సెట్ పై చాలా శ్రమించాను. ఆ జట్టు నన్ను వదులుకున్నా కూడా నేను ఆ జట్టు నుంచి నేర్చుకున్న ఆటనైతే వదులుకోలేదు. అది నాకు బాగా పనిచేస్తుంది. ఒక దశలో ఛాంపియన్స్ ట్రోఫీకి నన్ను సెలెక్ట్ చేయకపోవడానికి అంగీకరించలేకపోయాను. కానీ నేను నా ధైర్యాన్ని కోల్పోకుండా ఫిట్నెస్, ఆట రెండింటిపైన పనిచేశాను. నేను చేసిన తప్పిదాలను గుర్తించి వాటిని సరిచేసుకున్నాను. ఇప్పుడు నా బౌలింగ్ను నేను ఆస్వాదిస్తున్నాను. అయితే ఇప్పుడు కూడా నేను వేరే వాళ్ళ మీద నిందలు వేస్తూ నా ఆటను కనుక నేను పాడు చేసుకుంటే బహుశా అది నన్ను నేను మోసం చేసుకున్నట్టే. అయితే క్రికెట్లో ముఖ్యంగా ఐపీఎల్లో కనుక చూసుకున్నట్టయితే ఫ్రాంచైజీలకి ఏళ్ల తరబడి అలాగే ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది. అయితే మొదటగా అది నన్ను మోసమేమో అనుకున్నాను, కానీ తర్వాత అది సహజం అన్న విషయం అర్థమైంది. అయితే నేను నాలో నేనే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ఐపీఎల్ కోసం ఎదురు చూశాను. ప్రణాళిక చేసుకున్న దాన్ని సరిగ్గా అమలు చేస్తే మనమే టాప్లో ఉంటామన్న గుర్తించాను. బంతిని రెండు వైపులా స్వింగ్ చేయగలిగితే, అది కూడా సహజంగానే జరిగితే అది ఒక ప్రత్యేకమైన అనుభూతి అని చెప్పుకొచ్చాడు.